మానవత్వం వెల్లివెరిసింది. VBC న్యూస్ ఇచ్చిన పిలుపుకు విశేష స్పందన లభించింది. అడవి బిడ్డలకు చక్కటి ఆదరణ అందింది. నిత్యావసర వస్తువులు లేక అల్లాడుతున్న గిరిజనులకు Mandapeta పట్టణం నుంచి పెద్ద ఎత్తున దాతలు సహాయ సహకారాలు అందించడంతో దాదాపుగా మారేడుమిల్లి పరిసర ప్రాంత పేద ప్రజలందరికీ నిత్యావసరాలు.
ఇప్పుడు మా ఇవి 12 కొంపలు, 12 మంది 12 చనిపోతే ఎవడు చూసేవాడు లేదు, చేసేవాడు లేదు, వాటర్ లేదు, ఏం లేదు మాకు.
Thank you sir, మీరు వచ్చినందుకు మాకు ఇంత అనరికులుగా ఉన్న వారికి అన్నదాతలుగా వచ్చి ఆదుకున్నందుకు.
ఇంక ఇలాగా ఎవరో ఒకళ్ళు ఇలాగ ఇస్తే తిన్నట్టు, లేకపోతే లేనట్టు. కూరగాయలు కొనుక్కుందామన్నా డబ్బులు ఉండవు కదా, ఏముండవు.
మా ఈ యొక్క ఛానల్ ద్వారా మా యొక్క బాధలు మీరు కూడా గ్రహించి మాకు ఇంకా ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ మాకు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం.
తూర్పు మన్యం మారేడుమిల్లికి 27 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇజ్జలూరుకు చెందిన గిరిజనులు లాక్డౌన్తో తీవ్ర అవస్థలు పడుతున్నారంటూ VBC న్యూస్ కథనం ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి దాతల నుంచి విశేష స్పందన లభించింది. VBC news director Inapakolla Bhaskar Sriram వారికి 4 బస్తాల బియ్యం, 100 కేజీల రైస్ ఏర్పాటు చేశారు. Mandapeta కు చెందిన రెడ్డి సురేష్, సిడి వరల్డ్ రెడ్డి పెద్ద ఎత్తున కూరగాయలు సమకూర్చారు. అలాగే మరో ఇద్దరు మిత్రులైన మోర్తా కిరణ్, పినిపే రూపేష్లు పెద్ద మొత్తంలో కిరాణా సరుకులు సమకూర్చారు. అలాగే బియ్యం, కూరగాయలు అందించారు. Mandapeta సంఘం కాలనీకి చెందిన మాతంశెట్టి నాగేంద్ర బియ్యం, కిరాణా వస్తువులు సమకూర్చారు. అలాగే సంఘం కాలనీకి చెందిన నాయుడు సాయి గణేష్, బంటు లీలా ప్రసాద్లు వారి మిత్రులు సహకారంతో కిరాణా సరుకులు అందజేశారు. Mandapeta హై పాయింట్ టెంపుల్కి చెందిన యూత్ సభ్యులు బియ్యం, కూరగాయలు, కిరాణా కిట్లను అందించారు. Mandapeta 6వ వార్డు నుంచి టీడీపీ కౌన్సిల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాసిన కాశీ విశ్వనాథం, అదే వార్డుకు చెందిన టీడీపీ నాయకులు జట్టి సంతోష్ కుమార్లు బియ్యం, కిరాణా వస్తువులను అందజేశారు. డాక్టర్ చెల్లా రవికుమార్ మేనమామ ఒకరు 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించగా, కొల్లి రామకృష్ణ 1,500 రూపాయలు, Mandapeta సత్యశ్రీ సెంటర్లోని మ్యాక్స్ జిమ్కి చెందిన గణేష్, ఈశ్వర్రావులు చెరో 1000 రూపాయలు, Mandapeta పట్టణానికి చెందిన సిద్దిన నరేంద్ర 2,000 రూపాయలు, Jaggampeta ABC news reporter Srinu 500 రూపాయలు, Mandapeta కు చెందిన జమ్ము చిన్నారావు 500 రూపాయలు ఆర్థిక సహాయంగా అందజేశారు.
కాగా దాతలు అందించిన నిత్యావసర వస్తువులు, నగదు ద్వారా కొనుగోలు చేసిన వస్తువులు పెద్ద ఎత్తున చేకూరాయి. మొత్తం 4 వాహనాల్లోని వీటిని మన్యం అటవీ ప్రాంతాలకు తరలించాల్సి వచ్చింది. Mandapeta పట్టణానికి చెందిన ఇనోవా డ్రైవర్ కూడేలి నరేష్ తనకు పెట్రోల్ కొట్టిస్తే చాలని ఉచితంగా చేరవేస్తానని గొప్ప మనసుతో ముందుకొచ్చారు. అలాగే ఏపీడబ్ల్యూజేఎఫ్ రామచంద్రాపురం డివిజన్ అధ్యక్షులు రెడ్డి ఉమేష్ వాలంటీర్గా సేవలందించడంతో పాటు తన సొంత వాహనంలో కూరగాయలను మన్యానికి తరలించారు. మెగా ఫ్యామిలీ యువత Mandapeta పట్టణ అధ్యక్షులు కొంతం నాగేంద్ర ప్రసాద్ ముందుండి అన్ని పనులు చక్కబెట్టగా Mandapeta జిల్లా వాణి విలేఖరి శివాజీ, రాజారత్న థియేటర్కు చెందిన పడాల జగదీష్, ఆక్కిన సురేంద్ర చౌదరిలు వాలంటీర్లుగా విశేష సేవలు అందించారు. కాగా VBC news town reporter Gudla Ravindrababu, Eenadu rural విలేకరి ఖండంవెల్లి పవన్ కుమార్, ఇమేజ్ న్యూస్ విలేకరి రాజేష్లు రాజారత్న థియేటర్ వద్ద నిర్వహించిన కూరగాయలు, బియ్యం, కిరాణా వస్తువుల ప్యాకింగ్లో తమ వంతు విశేష సహకారం అందించారు. మొత్తానికి దాతలు, మిత్రులు అందరి సహకారంతో ఇజ్జలూరులోని ఒక్కో కుటుంబానికి 15 కేజీల బియ్యం, 12 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలు, కేజీ టమాటో, ఇతర కూరగాయలతో పాటు కేజీ కందిపప్పు, కేజీ పెసరపప్పు, కేజీ నూనె, కేజీ బెల్లం, కేజీ ఇడ్లీ రవ్వ, కేజీ కారం, కేజీ ఉప్పు, పచ్చిశనగపప్పు, పసుపు ఇలా దాదాపు ఒక్కో కుటుంబానికి 45 కేజీలు విలువ చేసే నిత్యావసరాలను అందజేశారు. తమను ప్రభుత్వం పట్టించుకోకపోయినా ఎక్కడో Mandapeta నుంచి వచ్చిన దాతలు తమకు ఈ విధంగా సహాయపడడం చాలా ఆనందంగా ఉందని తండా పెద్ద కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమం మొత్తం అద్భుతంగా వచ్చిన ప్రతి ఒక్కరికి పూర్తి సంతృప్తికరంగా సాగింది.
తీసుకున్నాం. మళ్ళీ మీకు కారం కేజీ కారం, కేజీ కందిపప్పు, కేజీ పెసరపప్పు, కేజీ ఉప్పు, కేజీకి కారం పసుపు ఇవన్నీ దాంతో పాటు ఇంకా నూనె కేజీ నూనె, కేజీ బెల్లం, ఇలా మొత్తం మినపప్పు, ఇడ్లీ రవ్వ, ఇలా నిత్యావసరాలు మీరు అంటే రోజు మీరు వండుకుని తినడానికి సరిపడేటువంటి కనీసం ఏమీ లేకపోతే పప్పుచారు కాసుకోవడానికి పెసరపప్పు, కందిపప్పు ఇలా అన్నీ మొత్తం అన్ని రకాల వస్తువులు కూడా మీకు మా Mandapeta పరిసర ప్రాంతంలో ఉన్న దాతలు అందరూ సహకరించి మాకు సమకూరిస్తే వాటిని పట్టుకొచ్చి ఈ రోజు మీకు ఇవ్వడం జరిగింది.
అవునండి. మీరు అంత ప్రేమగా దయగా చూసుకున్నారు.
అవునండి,
ఇప్పుడు మాకు మూల ప్రాంతాల మూల గ్రామాల వాళ్ళకి అస్సలు ఎవడు చూసేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు, చచ్చిపోయిన కూడా ఎవడు చూసేవాళ్ళు లేరు.
అవునండి, అవునండి.
అలాంటప్పుడు మీరు చూసుకుంటున్నారు, మాకు పుటవాళ్ళు తీస్తున్నారు, తెచ్చి ఇస్తారు. మీది ఒక ప్రేమ, మీది ఒక దయ మీద తెచ్చిస్తున్నారు. కుటుంబం కుటుంబంకు ఇంత సామాను ఇస్తున్నారని వాళ్ళు కూడా సరదాగా నమ్ముకుంటారు,
సరదాగా.
సరదాగా ఉంటారు. మన మోసం తింటే కూడా సరదాగా ఉంటారు కదండి.
అవును, సంతోషపడతారు, సంతోషపడతారు. రైట్.
సంతోషం.
ఓకే ఓకే ఓకే. మీరందరూ హ్యాపీ కదా?
అవునండి.
ఓకే, సంతోషం. ఒకసారి చూడండి.
మా యొక్క యాజమాన్యం అందరూ కలిసి వాళ్ళకి తోచిన సహాయం అందించాలని చెప్పి ఈ రోజు ఈ విధంగా నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. దీన్ని బట్టి యాజమాన్యం అందరూ కలిసి Mandapeta ప్రాంత నివాసులకు ఈ యొక్క గిరిజన ప్రాంతం నుంచి ఇజ్జలూరు ప్రాంత నివాసులందరూ గిరిజనులందరూ కలిసి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
దాతలందరూ కలిసి.
మీరైనా మా గురించి ఆలోచించి ఈ విధమైనటువంటి నిత్యావసర సరుకులు కూరగాయలు పంచినప్పుడు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దయచేసి ఇటువంటి పరిస్థితుల్లో వారిని గిరిజనులు ఆదుకోండి, వాళ్ళకి మనకు తోచిన సహాయం చేద్దామని చెప్తూ ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సాదల రాఘవారెడ్డి. మాది ఇజ్జలూరు గ్రామము, మారేడుమిల్లి మండలము, తూర్పుగోదావరి జిల్లా. మా గ్రామము చాలా మారుమూల ప్రాంతం అండి. మాకు ఇక్కడ నిత్యావసర సరుకులు కరోనా వ్యాధి వల్ల అనేక ఇబ్బందులకు మేము గురవుతున్నాము. ఎందుకంటే ఇక్కడ వెహికల్స్ అందుబాటులో లేక, రహదారి మార్గం అంతా లాక్డౌన్ వల్ల కట్టడి చేయడం వల్ల మేము చాలా ఇబ్బందికి గురవుతున్నాము. నెలవారీగా వచ్చేటువంటి రేషన్ బియ్యం తెచ్చుకోవడానికి కూడా మేము 30 కిలోమీటర్లు నడిచి రావాల్సి వస్తుంది. అలాగే ప్లస్ మేము వారవారానికి ఇంతకు ముందు అయితే రవాణా సౌకర్యం ఉన్నప్పుడు వారవారానికి మాకు కావాల్సినటువంటి సరుకులు తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ పరిస్థితి లేనందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. ఒక రైస్ లేక ఆరోగ్యపరంగా కానీ లేకపోతే ఇది ఆహార పరంగా కానీ ప్రతి విషయానికి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. కానీ మా యొక్క బాధలను గుర్తించి మా మారేడుమిల్లి విలేకరు అయినటువంటి అజిత్ గారు ద్వారా Mandapeta నుంచి ఒక టీం అనేది వచ్చి మాకు ఆర్థికంగా బియ్యము, కూరగాయలు, ఉప్పు, నూనె, పప్పులు ఇవన్నీ మాకు సహాయం చేశారు. అలాగే మాకు ఈ యొక్క కరోనా వ్యాధి గురించి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది కూడా మాకు తెలియజేశారు. ఇంకా ఈ లాక్డౌన్ అయిపోయేంత వరకు కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వ దృష్టికి మేము మీ యొక్క సమస్యలను తీసుకెళ్తాం, మీరు చెప్పండి అని మాకు తెలియజేశారు. అలాగే మా ఈ యొక్క ఛానల్ ద్వారా మా యొక్క బాధలు మీరు కూడా గ్రహించి మాకు ఇంకా ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ మాకు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క Mandapeta గ్రామస్తులు మాకు మరియు ఈ యొక్క టీములు సభ్యులు మాకు ఈ యొక్క సహకారాన్ని చేసి మాకు ఇంతగా రైసు మరియు కూరగాయలు ఇబ్బందులు లేకుండా మాకు అందించినందుకు చాలా ధన్యవాదాలు.
స్టీమ్కి అన్నదాతలకి అందరికీ మా యొక్క ఇజ్జలూరు తరపున ధన్యవాదములు. Thanks sir, మీరు వచ్చినందుకు, మాకు ఇంత అనరికులుగా ఉన్న వారికి అన్నదాతలుగా వచ్చి ఆదుకున్నందుకు.
Welcome. Thank you.